సో గైస్ ఫైనల్లీ అయితే పుష్కరాలకి అయితే వచ్చేసినాము. జస్ట్ ఫైవ్ మినిట్స్ అవుతుంది వచ్చి. మొత్తం చూడండి ఒకసారి, చెమటలు మొత్తం కారుతుంది, మస్తు ఎండ కొడుతుంది. ఎనిమిది కిలోమీటర్ల పరిధిగా మొత్తం ట్రాఫికే ఉంది. మేము బైక్ మీద వచ్చినాం కాబట్టి తొందరగా రీచ్ అయినాం, లేకపోతే కార్లో వస్తే మాత్రం మాకు నైట్ అవు. ఒక్కసారి చూడండి గోదావరి, గోదావరి చూసారు కదా. కాసేపట్లో మేము గోదావరిలోకి దిగబోతున్నాము. ఓకేనా? అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇక్కడ సరస్వతి అమ్మవారి దగ్గరికి వచ్చింది. ఇక్కడ చూడండి ఒకసారి అమ్మవారు అక్కడ ఉంది. ఇక్కడనే ముందు మనకు ఇక్కడ గోదావరి ఇక్కడ నుంచి మనకి వెళ్తుంది. ఇక్కడ గోదావరి చూడండి ఒకసారి, జనాలు కూడా చాలా పబ్లిక్ వచ్చారు. ఇక్కడ అమ్మవారు సరస్వతి ఉంది, ఒక్కసారి చూడండి. ఇప్పుడు నేను కిందికి వెళ్ళి ఇక్కడ గోదావరికి వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటా.
ప్రాణహిత ప్రాణహిత స్వామి ఇక్కడ లింగ మనకు ముక్తేశ్వర స్వామి వచ్చేసి ఆది ముక్తేశ్వరం అని గోదావరి దక్షిణ వాహిని మళ్ళీ ఉత్తర వాహిని తిరిగే మూలలో స్వామి నాసికరంధ్రాలతో ఉంటారు ఆది ముక్తేశ్వరుడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది కూడా
అదే కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం మీద ఒకటి ప్రాణవటం మీద ఒకటి మామూలు లింగము కాళేశ్వర లింగము, రెండోది ముక్తేశ్వర లింగం నాసికరంధ్రాలతోటి ఉంటుంది. ఈ నాసిక రంధ్రాలతోటి జలం ఏది మనము అభిషేకం చేస్తామో అదే అంతర్వాహినిగా సరస్వతిగా ప్రాశస్త్యం పొందింది. దీని మీద ఒక మహారాష్ట్ర రాజు పరిశోధన చేసిండు. అనేక లక్షల లీటర్ల క్షీరాన్ని పోస్తే అప్పుడు అమ్మవారు చూపెట్టింది, నేను ఇక్కడ ఉన్నాను. ఇది ఈ స్థల చరిత్ర.
ఓకే గైస్, విన్నారు కదా, ఇక్కడ మనకు త్రివేణి సంగమం అని ఎలా వచ్చింది, ఇక్కడ మనకు సరస్వతిని ఎక్కడ ప్రతిష్ఠించారని చెప్పారు కదా. హాయ్ గైస్, ఇక్కడ మనకు భక్తులు కూడా చాలా మంది వచ్చారు.
ఫుల్ ట్రాఫిక్ అవుతుంది, చాలా ఎండలు ఉన్నాయి ఇక్కడ.
ఒకసారి ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి అడుగుదాం భక్తుల్ని.
వచ్చే వాళ్ళు ఎవరైనా సరే బండ్లు తెచ్చుకొని
ఒకసారి అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? పిఠాపురం. పిఠాపురం నుంచా? పిఠా పిఠాపురం నుంచి వచ్చిండట, ఏపీ నుంచి ఇక్కడికి. మీరు ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి?
ఇక్కడికి వచ్చి మేము ఇదే మొదటిసారి రావడం, కానీ పుష్కరాలు ప్రతి పుష్కరాలకు వెళ్తూ ఉంటాం కార్యక్రమాలకు.
ఓకే, వీళ్ళు ప్రతి పుష్కరానికి కార్యక్రమానికి వెళ్తారట. చాలా గ్రేట్ కదా, ఎక్కడి నుంచో వచ్చారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు. మన తెలంగాణలో చాలా పబ్లిక్ రాలేదు, ఇంకా పక్క పక్క రాష్ట్రాల వారు కూడా చాలా ఉన్నారు. మీరు కూడా ఇంకేం చూస్తున్నారు, వచ్చేయండి, దగ్గరలో ఉంటాయి. కా కాసేపట్లో ఇంకా నేను స్నానం చేసి పుష్కర స్నానం చేసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటా.
లోపల పోయి అక్కడ లోపల పోయి
ఫ్రెండ్స్, ఇప్పుడే గోదావరి నదిలోకి వెళ్ళి స్నానం స్వీ స్వీకరించి దాని తర్వాత ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకోనికి వెళ్తున్నాం. ఇక్కడ సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకోనికి ఒక్కసారి చూడండి, అక్కడ సరస్వతి అమ్మవారు ఉంది కదా పైన విగ్రహము, అక్కడికి ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుందాము. చాలామంది పబ్లిక్ వస్తున్నారు, అనదర్ స్టేట్ నుంచి కూడా వస్తున్నారు, ఏపీ కానీ మహారాష్ట్ర కానీ. ఇక్కడ వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చి పుష్కరాలతో గోదావరి నదిలో స్నానం స్వీకరించి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తారు. మీరు కూడా కంపల్సరీ అండి, ఒక్కసారి వచ్చి ఇక్కడ గోదావరి నదిలో స్నానం స్వీకరించి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళండి, మంచి జరుగుతుంది.
ఓ చూడండి అమ్మవారి విగ్రహం స్టాచ్యూ. ఓకేనా, ఇప్పుడు అక్కడికి వెళ్దాం. సో గైస్ ఒక్కసారి చూడండి, ఇక్కడ అమ్మవారు సరస్వతి అమ్మవారి విగ్రహం చూడండి ఎంత బాగుందో. అక్కడ మనము గోదావరి నదిలోకి వెళ్ళి ఇక్కడ స్నానం స్వీకరించి అక్కడ నుంచి ఇక్కడికి అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాలి. ఇక్కడ అమ్మవారి దగ్గరికి చూసారు కదా అమ్మవారు ఎంత బాగుందో, విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మంచిగా చూడండి ఒక్కసారి, ఈ సైడ్లో గంట కట్టిరు, ఇక్కడ స్టాచ్యూలు చూడు, ఇక్కడ నెమలి నెమలి స్టాచ్యూ ఉంది. సేమ్ ఇక్కడ కూడా సేమ్ అట్లా నెమలి స్టాచ్యూ ఉంది. మొత్తం లైటింగ్ ఇలా మంచిగా పెట్టిరు. నైట్ టైం అయితే వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కంపల్సరీ రండి. పుష్కరాలు పదిహేను తారీఖు నుంచి ఇరవై ఆరు తారీఖు వరకే స్టార్ట్ అయిపోయినాయి. ఒకసారి వచ్చి ఆ గోదావరి నదిలో స్నానం స్వీకరించి అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వచ్చి ఒక్కసారి అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి. చూడండి ఒకసారి. సరే మరి ఓకే, మరి దర్శనం కూడా నేను తీసేసుకున్నా, అయిపోయింది. కాసేపట్లో ఇంకా పైన ఇంకేమైనా లొకేషన్స్ ఉంటే చూపిస్తా, లేదు అంటే క్లోజ్ చేసేస్తా. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, మనము అమ్మవారిని అక్కడ దర్శనం చేసుకొని పైనకు వచ్చిన తర్వాత ఇక్కడ శివుడు ఉంటాడు, శివుని ఒక స్టాచ్యూ ఉంటుంది. శివుని దర్శనం చేసుకునే ముందు మనం ఫస్ట్ నందీశ్వరుడు ఉంటాడు. చూడండి, నందీశ్వరుని కూడా స్టాచ్యూని మంచిగా ప్రతిష్ఠించారు. దాని తర్వాత మనకు శివుని కూడా అక్కడ ప్రతిష్ఠించారు. ఒక్కసారి చూడండి, విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి. చాలా బాగుంది కదా. ఇక్కడ కింద సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ శివుని కూడా దర్శనం చేసుకోవాలి. ఓకేనా. ఇక్కడ మనకు గోపురాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక గోపురం ఉంది, ఇక్కడ కూడా గోపురం ఉంది ఒకటి. అవి టెంపరీవేర్ అనుకుంటా, మేబీ టెంపరీవేర్గా ఉన్నట్టున్నాయి. అక్కడ కూడా గోపురాలు ఉన్నాయి. అక్కడ నుంచి ప్రాణహిత నది, ఇక్కడ నుంచి వచ్చేసి గోదావరి వస్తుంది. ఇక్కడ అంతర్వాహినిగా ఇక్కడ మనకు సరస్వతి నది కూడా కలుస్తుంది కాబట్టి ఇది త్రివేంద్ర సంగం అని పిలువబడుతుంది. ఇక్కడనే పుష్క అది సరస్వతి పుష్కరాలు ఇక్కడ జరుపుకుంటారు. మన తెలంగాణలోనే ఇక్కడ మన కాళేశ్వరంలోనే చేసుకుంటారు. మన ఇండియాలో మాత్రం ఎక్కడ సరస్వతి పుష్కరాలు జరుగు జరుపుకోరు. మన తెలంగాణలో కాళేశ్వరం కాళేశ్వరం నదిలోనే ఇక్కడనే మనకు త్రివేంద్ర సంఘంగా ఏర్పడి ఇక్కడ మనకు సరస్వతి పుష్కరాలు జరుపుకుంటారు. ఓకేనా మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ మీరైతే ఫ్యామిలీతో అయితే ఒక్కసారి వచ్చి ఇక్కడ సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళండి.